సమాధులు పెట్టి ఆ తర్వాత యేసుక్రీస్తు మూడు రోజుల తర్వాత తిరిగి లేస్తాడు. ఇప్పుడు అరిమతయియ యోసేపు. కర్ర తీసే, కర్ర తీసే, కర్ర తీసే, తిప్పు తిప్పు, ఫాస్ట్ తిప్పు, ఫాస్ట్ తిప్పు. తమ్మునే పెట్టాల్సిన అవసరం లేదు ఇంకా. సరే, వెరీ గుడ్, ఇంక చాలే. ఏం చాలే, చాలు చాలు. లే లే లే.
ఇది ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా.
తర్వాత వచ్చాడు. భరించితివి పాపపు శిక్ష, ప్రాణమిచ్చితివి నాకై. భరించితివి పాపపు శిక్ష, ప్రాణమిచ్చితివి నాకై. రక్తము కాచి సర్వమిచ్చితివి, నన్ను రక్షించు కాచి ప్రాణమిచ్చితివి, నన్ను రక్షించు టాకై. పాపిని నేను తాపితి భువిలో రక్షించడివా ప్రభు యేసు నిరీక్షణతో నీ దరికి చేరితిని. యేసు ప్రభువారు అలాంటి త్యాగం చేస్తే ఆయన మనందరి కొరకు ఎంతో త్యాగం చేస్తూ వచ్చు. కాబట్టి అలాంటి దేవుని యందు ఇంకా ఎవరైనా మారు మనసుకు పొందకపోతే, ఇంకా ఎవరైనా పాపక్షమాపణ పొందకపోతే, ఇంకా యేసుక్రీస్తుని ఎవరైనా అంగీకరించకపోతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన నీ కొరకు నా కొరకు చేసిన గొప్ప త్యాగం బట్టి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం కీర్తిస్తాం. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏడు మాటలు పలికాడు. ఎన్ని మాటలు పలికాడు? ఇస్తాను, నేను పిలుస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట వచ్చి చదువుతారు. చదివేటప్పుడు జూమ్ తగ్గించండి వాళ్ళు చదివేటప్పుడు. సెల్లేది సెల్. యోహాను సువార్త మొట్టమొదటి మాటను మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ముప్పై నాలుగో వచనాన్ని ఎంకటన వచ్చి చదువుతాడు. దా లూకా సువార్త ఇరవై మూడు ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగు. ఇక్కడ అన్న ఇక్కడ నిలబడు, అర్జున్ తగ్గించుకో, కనపడ. తర్వాత రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు ఇరవై మూడు అమ్మ చదువుతుంది. రండి ఇక్కడికి వచ్చి చదవండి, ఏం కాదు. ఇరవై మూడు ముప్పై నాలుగు. ద మైకనా
యేసు, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై సీట్లు వేసిరి.
చాలన్న, చాలు, సంతోషము. మొట్టమొదటిగా వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమని దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. ఇందాక మనం చూసాం స్కిట్ కదా, వీరేమి చేయుచున్నారో ఎరగరు. సైనికులు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తున్నారో తప్ప కరెక్టా ఏమి చేస్తూ తెలియదు ప్రభా క్షమించు. మనము కూడా ఎలాంటి మనసు కలిగి ఉండాలంటే ఇతరులను క్షమించే మనసు ఉండాలి. ఇతరులను నా వరకు వచ్చేసరికి జూమ్ చేయి, వాళ్ళు వచ్చేసరికి నార్మల్. ఇతరులను క్షమించే మనసు ఉండాలి. ఈరోజు నీవు నేను క్షమించే మనసు ఉందా? ఆరాధన చేశాం. రెండోదిగా దేవుడు మనకు నేర్పిస్తున్న వర్తమానాలు ఏంటంటే క్షమాపణ గుణం. నీవు నేను ఇతరులను అది ఎలాంటి వారైనా క్షమాపణలో చాలా మంచి కార్యం ఉంటుంది. ఇప్పటి వరకు క్షమాపణ లేదేమో నీ యొక్క బంధు వ్యక్తి విషయంలో బయట వాళ్ళు. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు.
అందుకైన వారితో, నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
చాలు, మంచిది. రెండవ మాటను మనం చూస్తున్నాం. నీవు నాతో, అందరూ పలకండి, నీవు నాతో పాటు పరదేశిలో. మొట్టమొదటి మాట ఏం చెప్పాడు యేసయ్య సిలువలో? క్షమాపణ, క్షమించి వీరు నాతో పాటు పరదేశం అంటే ఏమిస్తున్నాడు ఆయన? పరలోకానికి ఆహ్వానం ఇస్తున్నాడు. పరలోక ఆహ్వానం. ఇంకా ఎవరైనా రక్షించబడకపోతే, ఇంకా అయితే మనకు ఉంటుందా అలాంటి సిచ్యువేషన్? ఈరోజు అనుకుంటాం, అబ్బా రేపు రేపు నమ్ముకుందాంలే, ఎల్లుండి నమ్ముకుందాంలే, ఎల్లుండి మారు మనసు పొందాంలే, అటెల్లుండి మారు మనసు, పది రోజులు ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు, ఎలాంటి పరిస్థితి ఉందో. ఇప్పుడే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, నీవు నాతో పాటు ఉండు. ఆయన చెబుతున్న మాట ఏంటి? నీవు నాతో పాటు పరదేశం. ఈరోజు రక్షణ ఇచ్చాడు, పరలోకం అనుగ్రహించాడు. మూడో మాట జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన చదువుతావా? సరే అయితే మూడోదిగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు. అన్నమ్మ రామ్మ, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడు వచ్చి చదవమ్మా. The mic.
యేసు తల్లియు తాను దగ్గర నిలుచు నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని.
సంతోషమమ్మా. మూడోదిగా ఏం చెప్తున్నా తెలుసా? ఆయన ఆదరణ ఇస్తున్నాడు తల్లికి. అమ్మా ఇదిగో నీ కుమారుడు. అప్పటి వరకు తల్లి పెంచింది, పెద్ద చేసింది, ముప్పై సంవత్సరాలు సాకింది. చేస్తే తల్లిని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోవట్లా ఆయన. తల్లికి ఒక భరోసా ఇస్తూ ఉన్నాడు. అమ్మా నేను చనిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్తున్నాను, నీవు నాకు ఇంత సాయం చేసావు, నేను ఇదిగో నా యొక్క శిష్యుడైన యోహాన్ని అప్పగిస్తున్నా. ఆదరణ. మనం తల్లిదండ్రులను చూసుకోవాలా. తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత మన మీద ఉంది. నువ్వు తల్లిదండ్రులను చూసుకోలేకపోతే వ్యర్థమే. వారేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని ఒకసారి రెండుసార్లు కొట్లాటలు జరుగుతాయి, సమస్యలు వస్తాయి, శోధనలు వస్తాయి. అమ్మ ఒక మాట అంటది, కొడుకు ఒక మాట అంటాడు, మళ్ళా కలిసిపోయి సమాధాన పడాల. అమ్మతోనే కాదు, అత్తతో మామతో అందరితో సమాధాన పడే వ్యక్తి దేవుడు కోరుతా ఉన్నాడు. చూద్దాం ఇంకొకటి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనం. మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఏడో అధ్యాయము. రూతమ్మ రమ్మ, ఇరవై నలభై ఆరు దా. ఏం కదరా, సిద్ధపడాలి వీటికి. చదువు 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 రాదు కాబట్టి వాళ్ళకు అట్లున్నారు. ఇది చాలమ్మా, అంతే, మంచిది. యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట సిలువలో నాలుగో మాట. ఏం మాట్లాడుతున్నాడంటే, ఏలి ఏలి లామా సబక్తా, నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచిపెట్టావు, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు నువ్వు అని అంటున్నాడు. యేసు ప్రభు ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు ఆయన. చివరిగా ఆ మాట పలుకుతా ఉన్నాడు. ఆ కష్ట పరిస్థితుల్లో, ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో వేదనతో ఆయన అడుగు, ఆ కన్నీటు, ఆ వేదన మనకు కాదు, చివరికి ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత బాధాకరమైన సంఘటన. ఏలి ఏలి లామా సబక్తా.